రైట్ సుధీర్, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఘనంగా అయితే ముక్కోటి ఏకాదశి వేడుకలు అయితే ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. గురువారం అయితే నిన్న గురువారం అర్ధరాత్రి నుంచి అయితే పలు వైష్ణవ ఆలయాలు అయితే భక్తులైతే భారీ ఎత్తున తరలి వచ్చారు. అనంతరం అయితే భక్తులు ప్రత్యేక పూజలు అయితే వైష్ణవ ఆలయాలు అయితే నరసింహస్వామి, ఇటు వెంకటేశ్వర స్వామి దేవాలయాలు అయితే ప్రత్యేక పూజలు అయితే చేశారని చెప్పొచ్చు. ఇటు తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలం, ఇటు యాదగిరిగుట్ట, ధర్మపురి మూడు పుణ్యక్షేత్రాలు అయితే 5 గంటలకు అయితే ఉత్తరద్వార దర్శనం అయితే ప్రారంభించారు. ఉత్తరద్వార దర్శనం గుండా అయితే భక్తులు అయితే లక్షలాది మంది భక్తులు ఇప్పటికే స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారు. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ధర్మపురిలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారిని అయితే ఉదయం 5 గంటలకైతే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనతో పాటు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఇటు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మరియు పెద్దపల్లి జిల్లాకు సంబంధించి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. దాదాపు లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకున్న అనంతరం ప్రత్యేక పూజలు అయితే చేయడం జరిగింది. ఇటు ధర్మపురికి అయితే భారీగా భక్తులు అయితే పోటెత్తారు. అన్ని ఏర్పాట్లను అయితే ఆలయ సంఘటన శ్రీనివాస్ అయితే ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. దాదాపు ఇప్పటి వరకు ఇటు మన వైపు చూసుకున్నట్లయితే పోలీసు భద్రతా ఏర్పాట్లను కూడా జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, ఇటు జగిత్యాల డిఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో అయితే ప్రత్యేక పోలీస్ బందోబస్తు ధర్మపురిలో ఏర్పాటు చేయడం జరిగింది. Dharmapuri CI Ram Narasimha Reddy, Dharmapuri SI sub inspector of police Uday Kumar ఎప్పటికప్పుడు పరిశీలించారు. దాదాపు ఎక్కడ భద్రతా లోపాలు అంటే మొన్న తిరుమలలో తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో ఎక్కడ కూడా భద్రతా వైఫల్యాలు ఉండొద్దు అని చెప్పి కూడా దాదాపు పూర్తిగా ధర్మపురిలో పూర్తి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ధర్మపురి పోలీస్ బందోబస్తును కూడా జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అయితే పరిశీలించారు. ధర్మపురిలో జగిత్యాల డిఎస్పీ రఘుచందర్ పూర్తిగా అటు భద్రత అన్ని పాయింట్లను, నిఘా పాయింట్లను అయితే పూర్తిగా పరిశీలించారు. ఆయన వెంబడి ఇటు Dharmapuri circle inspector, Dharmapuri circle sub inspectors అందరూ కూడా ఆ వెంబడే ఉన్నారు. జగిత్యాల జిల్లాలోని కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు, ఇటు డిఎస్పీలు అందరూ అంటే జిల్లాకు సంబంధించిన డిఎస్పీలు, మెట్పల్లి, కోరుట్ల డిఎస్పీలు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సుధీర్, దాదాపు భక్తుల సౌకర్యార్థం అయితే ప్రత్యేక ఏర్పాట్లను అయితే ధర్మపురిలో అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. ధర్మపురి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సూచనల మేరకు, అంటే ఈ గతంలో ఇప్పుడు లేట్ అవుతుంది, అంటే వైకుంఠ ద్వార దర్శనం 5:30 తర్వాత 5:30 తర్వాత ప్రారంభమవుతుంది అని చెప్పి దానికోసం ప్రత్యేకంగా ఎవరు కూడా విఐపీలు వచ్చినా ఎంత పెద్దటి వాళ్ళు వచ్చినా లేట్ చేయొద్దు అనేది ఒక సెంటిమెంట్ గా తీసుకొని 5 గంటలకే వేకోజామున 5 గంటలకే వైకుంఠ ద్వార దర్శనం ఉత్తర ద్వారం గుండా అయితే స్వామివారిని అయితే దర్శించుకున్నారు. ప్రాతకాలంలో 2 గంటల నుంచి అయితే ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఉత్తర ద్వార దర్శనం అయితే ప్రారంభమైంది. ఆ అనంతరం అయితే స్వామివారిని అయితే లక్ష్మణ్ కుమార్, ఇటు గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అయితే దర్శించుకున్నారు. సుధీర్.